ఎలో చేస్తుంది. ఆ తర్వాత ఎలో కావాలి అంటే ఖచ్చితంగా కిరీటం కట్ చేయడము, లేకపోతే ఇంకేమో కట్ చేయడము, అక్కడ రెండు మూడు గంటలు నాకు వేస్ట్ అయిపోతుంది. ఆ రెండు మూడు గంటలు వేస్ట్ కావడం వల్ల వెనక ట్రాఫిక్ అంతా క్లోజ్ అయిపోయి చాలా ఇబ్బంది పడ్డా. లాస్ట్ టైం అంతా అయిపోయింది, క్లియర్ అయిపోయిందని వెనకకు వెళ్ళే టైంలో లాలగూడ నుంచి ఒక విగ్రహం వచ్చి ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ మా టైం తిన్నది. నాలుగు గంటలకు అప్పటికి ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నాము. ఆ నాలుగు గంటల నుంచి మార్నింగ్ ఎనిమిది గంటల దాకా మా టైం అంతా ఒకటే విగ్రహం దగ్గర. ఇక్కడ వెయ్యి విగ్రహాలు వేయడానికి అంత టైం పడితే ఒక విగ్రహం క్లియర్ చేయడానికి నాకు నాలుగు గంటల టైం పట్టింది. దయచేసి ఆర్ఓబి ఇక్కడ ఆర్ఓబి దాటే వాళ్ళు సెవెన్ ఫీట్ ఏమో ఉన్న విగ్రహాన్ని చూసుకోండి, మీరు అటు సైడ్ తీసుకురాకుండా ఉండడానికే ట్రై చేయండి. మోర్ ఓవర్ సికింద్రాబాద్ దగ్గర ఆర్ఓబి ఎవరైతే ఆ, హుస్సేన్ సాగర్కి అక్కడ వెళ్తున్నారో ఆ సికింద్రాబాద్ దాట్ అక్కడ వెళ్ళే వాళ్ళు కూడా అక్కడ ఆర్ఓబి ఉంది, అది ట్వెల్వ్ ఫీట్స్ మాత్రమే ఉంది ఆర్ఓబి. మొన్న లాస్ట్ టైం కూడా మనం దాన్ని కౌంట్ చేసి మరి చూసినాము. ఆ ట్వెల్వ్ ఫీట్స్ దాటితే వెళ్ళడానికి అక్కడ లేదు. ఇంతకాలం పూజ చేసి ఇంత చేసి మళ్ళీ దేవుని కిరీటం కట్ చేసి అది కట్ చేసి ఇది కట్ చేసి తీసుకుపోవడం కూడా అది మంచి పద్ధతి కాదు. కాబట్టి మీరు మీ అసెస్మెంట్ చూసుకోండి దాన్ని. ఇది విగ్రహం అయితే ఎక్కడి నుంచి పాస్ అవుతుంది, ఎక్కడి నుంచి వెళ్తుంది, ఇక్కడ ఎక్కడైనా అడ్డంకులు ఉన్నాయా లేవా అనేది మీరు చూసుకోండి. చూసుకొని మా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫాలో అవ్వండి. Thank you, thank you.
Station officer Satyanarayana గారికి, డీసీ సుల్తానా గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ, ఇక్కడ అన్ని పార్టీ సార్ మీకు కూడా కొత్త సైడ్ గారికి, మురళి మురళిగా కొత్త స్టేషన్ వచ్చినందుకు వారికి కూడా మేము నిజంగా ఈరోజు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అది ఇంకా మాకు చాలా బెనిఫిట్ అవుతుంది కూడా, మాకు స్ట్రెస్ తగ్గుతుంది. మాకు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అన్ని పార్టీ లీడర్స్, నాకు గడిచిన గారికి అందరికీ, నటరాజనకి అందరికీ నమస్తే. ఇక్కడ మనము చాలా మీటింగ్ చేసినాం ఏర్పాట్ల గురించి రిప్రజెంట్ చేస్తారు. ఇక్కడ మనం మెయిన్ గా త్రీ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నట్టు ఒకటి ఏంటంటే సార్, ఆ, ఈ కరెంట్ వైర్లు ఏదైతే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయో ఈరోజు లేదు యాక్సిడెంట్ టిఎస్పీసీఎల్ ఏడీ గారు మొన్న డి గారు వచ్చారు, ఈయన ఎలక్ట్రికల్ సార్, ఏ జిహెచ్ఎంసీ ఎలక్ట్రికల్ ఈయన. కానీ మనకి టీజీఎస్పీసీఎల్ ఇష్యూ ఉన్నారు వాళ్ళు. మేడం గారు కూడా మొన్న అదే ఒకటి మొన్న జిహెచ్ఎంసీలో పెట్టినటువంటి సమావేశంలో కూడా ఒక నోట్స్ పంపినాం. దయచేసి ఒక స్పెషల్ డ్రైవ్, ఎందుకంటే కేబుల్ స్పెషల్ కట్ చేశారు కదా సార్. ఆ కేబుల్స్ ఇప్పుడు మనం చూస్తే సార్, రామంతపూర్ సంఘటనలు కూడా అందరు కేబుల్ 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 అంటున్నారు, కానీ మీరు చూస్తే అది హై టెన్షన్ లైన్ హ్యాంగింగ్ అయ్యి ఆ కొండి మీద ఐరన్ పెట్టింది సార్. సార్ ఎవరు ఎవరికి ఏం జరగకపోతే అదే పండుగ, అందరూ సంతోషంగా ఉంటే అదే పండుగ కదా. కాబట్టి ప్లస్ ప్రాణాలు మనం కాబట్టి స్పెషల్ గా ఒక్కదాని మీద ఫోకస్ చేయాలనుకుంటున్నాం సార్. సెకండ్ ఒక చిన్న ఇన్సిడెంట్ లాస్ట్ ఇయర్ మీకు గమనించాను సార్, మీకు ఇష్టం ఈ ఈ మధ్య తాగుడు పెరిగిపోయిందో ఈ డ్రగ్స్ తీసుకునేటువంటి సంస్కృతి వచ్చేసింది. వీళ్ళు వచ్చేసి ఏం చేస్తున్నారు, అమ్మాయిల దగ్గర అట్లా కొంచెం మిస్బిహేవ్ చేయడం, కేసులు వేయడం సార్. సో అదొకటి, ఈ తాగుడు అనేది వెళ్ళిపోయి ఇప్పుడు అంత డ్రగ్స్ వరకు వచ్చేసింది డైరెక్ట్. ఇప్పుడు అదొకటి.
అందరికీ నమస్కారం. సో ఇప్పటిదాకా చాలా పెద్ద ఎత్తుననే ఈ సమీక్ష జరిగింది, ఏం చేయాలి రాబోయే కాలంలో అని. అంటే మనం చేసుకోబోయే ఉత్సవంలో ఏ ఏ విషయాల్ని మనము శ్రద్ధతో చేసుకోవాలి అనేది చాలా మంది నాకంటే ముందు అధికారులు మాట్లాడడం జరిగింది. మరి జిహెచ్ఎంసీ తరఫు నుంచి చెప్పాలి అని అంటే ఆ, గతంలో అన్ని శాఖల అధికారులతో ఒక మీటింగ్ చేయడం జరిగింది. దాంట్లో మా జిహెచ్ఎంసీ తరఫున యాక్షన్ ప్లాన్ అన్ని శాఖ అంటే శానిటేషన్, తర్వాత ఇంజనీరింగ్ శాఖ, యూబీడీ, ఎలక్ట్రిసిటీ, ఎంటమాలజీ, వెటర్నరీ వీళ్ళందరికీ కూడా తగు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమం కొరకి వాళ్ళ వాళ్ళ కార్యాచరణ చేసుకోవాలని చెప్పడం జరిగింది. దాంతో యాక్షన్ ప్లాన్స్ అన్ని తయారయ్యాయి. ముఖ్యంగా ఇంజనీరింగ్ సంబంధించి వచ్చినట్లయితే మనకి శాంక్షన్స్ వచ్చేసాయి, తర్వాత పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఇవాళ ఉదయం బండ చెరువుని జాయింట్ కమిషనర్ శానిటేషన్ వారితో ఇవాళ పొద్దున సందర్శించడం జరిగింది. ఆల్మోస్ట్ క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది, ఫ్రెష్ వాటర్ నింపడం స్టార్ట్ చేసినారు. అట్లే ఇందాక మా డి గారు చెప్పినట్టుగా సఫీల్గూడలో కూడా కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. దీంతో పాటు ఇతర శాఖలు ఏవైతే మా మాతో పాటు ఉన్న శాఖలు జస్ట్ లైక్ హెచ్ఎండబ్ల్యూఎస్, తర్వాత హెచ్ఎండిఏ, టీజీఎస్ఎస్పీ డిసిఎల్, ఈ అధికారులకు కూడా ఆ మీటింగ్స్ లో గతంలో ఈ మేము పంపించడం జరిగింది. తర్వాత ఫోన్ లో కూడా వాళ్ళు మీ పని ఇది చేయాల్సి ఉన్నది అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. దీంతో పాటు ఇంకా ఈ నిర్వహణ పైన మేము ఇంటర్నల్ గా కూడా వివిధ శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు ప్రతి రెండు మూడు రోజులకి మూడు రోజులకి మన ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి కూడా మేము రివ్యూ చేస్తున్నాము. సో అన్ని ఇప్పుడు చెప్పినట్టుగా అందరు చెప్పినట్టుగా ఇది ఒక్కరితో అయ్యే పని కాదు, అందరి సహకారము అవసరం ఉంటుంది. సో ఫ్రమ్ జిహెచ్ఎంసీ తరఫు నుంచి మా హంబుల్ అప్పీల్ ఏంటి అని అంటే అందరికీ కూడా, ముఖ్యంగా మండప నిర్వాహకులకి దయచేసి మీరందరూ కూడా ఇందాక పోలీస్ శాఖ వారు కానీ, ఎక్సైజ్ శాఖ వారు కానీ, ఇతర శాఖల వారు చెప్పినట్టుగా, తర్వాత ఈ మన ఎలక్ట్రిసిటీ శాఖ వారు చెప్పినట్టుగా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆ, ఎందుకంటే ఆ, ఎలాంటి సంఘటన జరిగినా కూడా అది ఎంటైర్ సిస్టమ్కే వస్తుంది కాబట్టి అందరూ కూడా భగవంతుని దయ వల్ల ఆ, తగు జాగ్రత్తలతో ఇంత పెద్ద ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలని, ఇది మనందరి ప్రయత్నాలు విజయవంతం కావాలని చెప్పేసి మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ
మల్కాజిగిరి పోలీస్ స్టేషన్కి సంబంధించి భాగ్యనగర్ గణే గణేష్ ఉత్సవ సమితి ఆ, సభ్యులు మరియు మల్కాజిగిరి పుర ప్రముఖులందరి సమక్షంలో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కూడా తీసుకోవడం జరిగింది.
సోనల్
మున్సిపల్, ఎలక్ట్రిసిటీ, తర్వాత హార్టికల్చర్, వాటర్ వర్క్స్, తర్వాత మిగతా డిపార్ట్మెంట్స్ అందరు అధికారులు కూడా, లోకల్ అధికారులు అందరూ అటెండ్ అయ్యారు. తర్వాత ఇక్కడ ఆ, ఉత్సవ కమిటీ సభ్యులు మరియు పుర ప్రముఖులు కూడా వాళ్ళ వాళ్ళ ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈ, ఆ, ఉన్న సమస్యలను అందరు అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఆర్టీవీలో ఆర్టీ.
అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా మేము కొన్ని సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ, ఈ ఉత్సవాలను ఆ, మా మేము పోలీస్ వారి తరఫు నుంచి ఆ, మల్కాజిగిరి పుర ప్రముఖులంతా ప్రజలు శాంతియుతమైన వాతావరణంలో మంచి ఉత్సాహభరితమైన ఉల్లాసంగా జరుపుకుంటారని మేము ఆశిస్తూ, తర్వాత ఎలాంటి ఏదైనా సమస్య ఉన్నా కూడా మేమంతా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్.
సోనా లేపే.
కాబట్టి ఎలాంటి చిన్న ఏదైనా సమస్య ఉన్నా కూడా, ఎలాంటి చిన్న సంఘటనలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము ఇమీడియట్గా దాన్ని అటెండ్ అయ్యి దాన్ని ప్రాబ్లం క్లియర్ క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేమంతా ఈ మన మీడియా మిత్రులు కూడా మేము కోరేది ఏంటంటే, ఇలాంటి ఏదైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే అది మనం ఫర్దర్గా మనకి ఏదైనా కాంప్లికేషన్స్ లేకుండా మేమంతా అది ఇమీడియట్గా మేము అటెండ్ అయ్యి దాన్ని క్లియర్ చేయడం జరుగుతుందని మేమంతా మీ పత్రికా ముఖంగా మరియు మీ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మేమంతా విన్నవించుకుంటున్నాము. Thank you.